రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నాగసుబ్బయ్య. నేను మెలీనా సీడ్స్ సేల్స్ ఎగ్జిక్యూటివ్, గిద్దలూరు. మనము మెలీనా మెలీనా సీడ్స్ వారి సీత వన్ డబల్ సెవెన్ తోటకు వచ్చామండి. అది ఎలా ఉందో రైతు మాటలతో తెలుసుకుందామండి. నా నమస్తే అన్నా.
నమస్తేనా.
మీ పేరన్నా?
నా పేరు నారాయణ, మాగుటూరు, అర్ధవీడు మండలం.
మీ ఊరన్నా? మీ మండలం అన్నా? మీరు ఏ విత్తనం వేసినా?
మెలీనా సీడ్స్ వారి Sita one double seven
Melina seeds వారి Sita one double seven విత్తనాలు ఎక్కడ తెచ్చినా?
one double seven గిద్దలూరు చిత్రాల నాగేశ్వరరావు దగ్గర తెచ్చాం.
గిద్దలూరు చిత్రాల నాగేశ్వరరావు దగ్గర ఇచ్చారు. ఎప్పుడు తెచ్చారన్నా?
జూన్లో తెచ్చాము.
జూన్లో తెచ్చారు.
జూలైలో నారు పోసాము, సెప్టెంబర్లో నాటాము.
సెప్టెంబర్లో నాటారు. ఫస్ట్ కటింగ్ ఎప్పుడు ఎప్పుడు కోసారన్నా?
ఫస్ట్ కటింగ్ జనవరిలో కోసినాము, సంక్రాంతి అప్పుడు.
జనవరిలో కోసారు. ఫస్ట్ కటింగ్ ఎన్ని క్వింటాలు అయిందన్నా?
ఇరవై ఒక్క క్వింట అయింది,
ఇరవై క్వింటా. ఎన్ని ఎకరాలన్నా?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. ఇప్పుడు నాటి నాంచి ఎత్త తెగులు ఎట్టుందన్నా?
నాటి నుంచి వైరస్ కానీ, నల్లి ఆశించడం కానీ, ముడత కానీ అట్లాంటిది రాలేదేమి, తక్కువ.
అది తక్కువ. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉందన్న రేట్ ఇది?
మార్కెట్ అయితే బాగుంది, టాప్ రేట్లో పడుతుంది మార్కెట్లో.
ఇప్పుడు మీరు మొన్న ఎన్ని క్వింటాలు అయింది?
ఇరవై ఒక్క కింట అయింది,
ఇరవై క్వింటా. ఎంత అమ్మాయి మార్కెట్ రేటు?
పదమూడు వేల ఎనిమిది వందలు అమ్మింది.
పదమూడు వేల ఎనిమిది వందలు. ఆ రోజు మార్కెట్ టాప్ రేట్ అదన్నా ఇంకేమన్నా ఉందా?
టాప్ రేటు పదమూడు వేల ఎనిమిది వందలే.
టాప్ రేట్ పదమూడు వేల ఎనిమిది వందలే.
మన కాయగా పదమూడు వేల ఎనిమిది వందలకు కొన్నాం.
మార్కెట్ వ్యాపారస్తులు లైక్ చేసిన నాకు ఆయన
మార్కెట్లో చాలా మంది దాన్ని పదమూడు వేల ఎనిమిది వందలకు ముగ్గురు కొన్నారు,
పదమూడు వేల ఎనిమిది వందలు ముగ్గురు కొన్నారు,
ముగ్గురు కొన్నారు ముగ్గురు కొనితే ఒకళ్ళకి ఇచ్చాడు.
ఒకరికి ఇచ్చారు. ఇప్పుడు రెండు ఎకరాలు కదా, మొత్తం మీద ఎన్ని క్వింటాలు కావచ్చమ్మా?
ఇరవై ఐదు పైన ముప్పై లోపు కావచ్చు, అంటే ఎకరాకు
ఎకరాకు ఇరవై ఐదు పైన ముప్పై లోపు.
లోపు లోపు
ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం కావాలన్నా ఒకవేళ
వస్తే కానీ ఎండల వల్ల ఒకరు ఇబ్బంది, నీళ్ళకు వాటకు ఇబ్బంది అయ్యి కూలీలతో ఒకరు ఇబ్బంది పడతామని ఒకరు అది నీళ్ళు అనేది ఒకరు మందులు అనేది ఆపేసా ఆపేసి
మందులన్నీ ఆపేసినావు. ఒకవేళ మందులు కొట్టడం వల్ల ఇంకా దిగుబడి ఎక్కువ వస్తాయన్నా?
దిగుబడి వస్తుంది. సైజు కానీ తగ్గకుండా పైన వరకు కానీ ఒకే సైజు కాయ వచ్చు,
ఫస్ట్ నుంచి కానీ చివరి వరకు ఒకటే సైజు ఉంటుంది కాయ.
ఒకటే సైజు వచ్చా ఉంది కాయ.
మా రైతులు వేసుకొస్తున్నానా?
రైతులు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు తెగుళ్ళు కానీ బాగానే ఉంది, చిక్కటి కాపు
తెగులు కాపు అయితే చిక్కగా దగ్గర దగ్గర బాగా కాయ కాయకు బాగా వచ్చింది, బాగుంది.
బాగానుంది.
చిక్కటి కాపు,
చిక్కటి కాపు, కాయ కలర్ కానీ సైజు కానీ
కలర్ కానీ సైజు కానీ బాగుంది.
రైతులు వేసుకోవచ్చు అయితే మరి.
రైతులు ఇబ్బంది లేకుండా వేసుకోవచ్చు.